హలో హాయ్ అండి, welcome back to my channel parijyo vlogs. ఈరోజు వీడియో వచ్చేసరికి ఈరోజు కారం పొడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కారం పొడికి కరెక్ట్గా ఏం పేరు చెప్పాలో నాకైతే తెలియదు కానండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మనం ఏదైనా కారం ఎక్కువ ఉన్నా కానీ అడ్జస్ట్మెంట్స్ కూడా చేసుకోవచ్చు ఈజీగా, టేస్టీగా. చూడండి కారం పొడి చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉంది, చక్కగా చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంక ఈ కారం పొడి అయితే ఇప్పుడు నేను ప్రిపేర్ చేసింది బెంగళూరు తీసుకెళ్ళడానికి అయితే ప్రిపేర్ చేశాను. ఇంకెలాగో వీడియో కూడా షేర్ చేద్దామని చెప్పేసి ఇంకా వీడియో అయితే చేస్తున్నాను. ఇలాగ ఇడ్లీలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఇడ్లీలలోనే కాదండి, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే కొంచెము ఇవి చట్నీ పప్పులు ఉంటాయి కదా, అవి వేయించి పెట్టేసుకోండి. దీని ప్లేస్లో కావాలి అనుకుంటే గ్రౌండ్ నట్స్ ఉంటాయి కదా, అవైనా వేయించేసుకొని పక్కన పెట్టేసుకోండి. కరెక్ట్గా ఇవే వేయాలని గ్యారంటీ అయితే ఏం లేదు, జస్ట్ వేయించి పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఇంకా నెక్స్ట్ ప్రాసెస్కి అయితే చేద్దాము. ఆయిల్ కూడా ఏమీ వేయవసరం లేదు, జస్ట్ నార్మల్గా అలా వేయించితే చాలు. గ్రౌండ్ నట్స్ కూడా చాలామంది నూనెలో వేయించుతారండి. అసలు నూనె అవాయిడ్ చేయాలి అనుకుంటే ఏందో మరి కొంతమంది అయితే ఆఖరికి గ్రౌండ్ నట్స్ ఈజీగా ఎగిపోయే గ్రౌండ్ నట్స్ని కూడా నూనెలో వేస్తారు. పచ్చిమిరకాయలు వేపినట్లు వేపుతూ ఉంటారు వాటిని కూడా నూనెలో అలా వేపుతూ ఉంటే నాకైతే అబ్బో బాబోయ్ అనిపిస్తుంది. ఒకవేళ వీడియో చూసేవాళ్ళు ఎవరైనా నూనెలో వేపుతూ ఉంటే అవాయిడ్ చేసేయండి, ఎందుకు అనవసరమైన నూనెలో వేయడం. నార్మల్గానే వేగిద్ది, టేస్ట్ అట్లాగే ఉంటుంది, మరీ అంత ఏం ఎక్కువే ఉండదు. కాబట్టి నార్మల్గా వేయించుకొని చట్నీ అయితే ప్రిపేర్ చేసుకోండి, మరీ నూనెలో వేయించి అలాగే ఏం అవసరం లేదు. ఇంకా నెక్స్ట్ అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకొని దీంట్లోకి అయితే ధనియాలు అయితే వేసేసుకుంటున్నాను. ఒక 50 గ్రామ్స్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీరా కూడా వేస్తున్నాను. ఇదంతా కూడా ఫ్రై చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే కొంతమంది మినపగుళ్ళు వేస్తారు కదా, పొట్టు ఉన్న మినపగుళ్ళు లేకపోతే వేరే అయినా మినపగుళ్ళు అయినా వేసుకోవచ్చు. అన్నీ వేసేదానికన్నా ఇలా నార్మల్గా సింపుల్గా ప్రిపేర్ చేసుకుందాము అని చెప్పేసి నేనైతే ఈ కారం పొడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా వాళ్ళు అసలు కరేపాకు కారం పంపించమన్నారు, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న సీజన్లో కరేపాకు అంత ఎక్కువగా దొరకదు. మ్యాక్సిమం చెట్టులన్నీ కూడా లేత లేత ఇగుర్లుగా ఉంటాయి. మీకు డౌట్ రావచ్చు, మార్కెట్లో ఉంటుంది కదా బయట అమ్ముతారు కదా అంటారేమో. పల్లెటూరు కదా, మేము బయట కొనుక్కోవడానికి అంతగా ఇష్టపడరు బయట నుండి తీసుకురావడానికి. ఇంట్లో ఉన్న ఆ లేత ఆకులు, చిన్న చిన్న ఆకులు, ఒకవేళ చెట్టు మొత్తం చెట్టుకి ఆకులు లేకపోయినా ఆ లేత లేత ఇగుర్లైనా కోసి కూరలో వేసుకుంటారు. కానీ కొనుక్కు రావాలంటే అంత ఇష్టపడరు, కొనుక్కు రారు కూడా, అట్లాగుంటుంది పల్లెటూరులో. ఈ ఎండుమిర్చి కూడా ఫ్రై చేసేటప్పుడు కొంచెం ఎండలో పెట్టండి, అప్పుడు బాగా ఫ్రై అవుతాయి. అంటే ఈజీగా ఫ్రై అవుతాయి త్వరగా. మనం మిక్సీ పట్టేటప్పుడు కూడా ఈజీగా చక్కగా మంచిగా ఫైన్ పౌడర్ అవుద్ది. రోట్లో రుబ్బే వాళ్ళకైతే ఇంకా చాలా ఈజీగా ఉంటుంది. బాగా ఎండి ఎండి ఇంకా మనం ఫ్రై చేస్తూ ఉంటాం కదా, చాలా బాగుంటుంది. కానీ ఈ రోజుల్లో రోట్లో రుబ్బి తినడం అంత ఎవరు ఇష్టపడట్లేదు. ఒకవేళ రోట్లో చేయాలి అనుకున్నా చాలా కొంచెం చేసుకుంటున్నారు అప్పటికప్పుడు.
ఒకళ్ళు తినేటట్లు. ఇలా ఇంట్లో మొత్తానికి ఎప్పుడైనా మనం ట్రావెలింగ్ చేసేటప్పుడు అంత అంటే ఎక్కువ అమౌంట్లో మనం ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఆ టైంలో కంపల్సరీ మిక్సీలోనే ఆడుకుంటున్నాము. ఈవెన్ మేము అంటే మా ఇంట్లో కూడా నేను ఇప్పుడు ప్రస్తుతానికి కూడా మిక్సీలోనే పడతాను. ఇది కారం పొడి అంతా కూడా, ఎండుమిర్చి అంతా కూడా ఇలాగ బాగా రెడ్డిష్ కలర్లో అంటే కొంచెం బ్లాక్ కలర్లో మారుతూ ఉంటాయి కదా, బాగా ఫ్రై అవ్వాలి, బాగా ఫ్రై అవ్వాలి. కొన్ని ఏంటంటే పచ్చిమిర్చి మనం హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతాయి, బాగా కలర్లో వచ్చేస్తాయి. మనం దంచేటప్పుడు కూడా పచ్చి పచ్చిగా ఉంటుంది, ఇంకా చెప్పవసరం లేదు, వంట చేసే వాళ్ళకి మ్యాక్సిమం తెలిసేది. ఇంకా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అన్నీ ఫ్రై చేసుకొని, ఇంకా ఇది మా ఇంటి దగ్గర చెట్టుది కరివేపాకు ఇంకా కొంచెం కూడా వేసేస్తున్నాను. అసలైతే అదే చెప్పాను కదా మీకు, కరివేపాకు కారం చేద్దాం అనుకున్నాను. అప్పుడు కరివేపాకు చాలా అంటే మనం ఎంత వేసుకోవాలనుకుంటే అంత వేసుకోవచ్చు. ఎండుమిర్చి ఒక 3-4 వేసుకొనైనా కరివేపాకు బోల్డ్ అంత వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. అది చాలా మంచిది హెల్త్కి. ఇంకా మా డాడీ అయితే కరివేపాకు ఉంది అంటే చాలు ఏదైనా చేద్దాము అంటే కరివేపాకుతో చేస్తే మంచిది, కరివేపాకు తింటే మంచిది అని చెప్పేసి మా డాడీ ఆఖరికి కరివేపాకు చికెన్ కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. మేము చేయడానికి కొంచెం రిస్క్ అనిపించి మేము చేయకపోయినా కానీ మా డాడీ నేను చేస్తాను అని చెప్పేసి మా డాడీకి ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి కొంచెం హెల్త్ మీద కొంచెం ఎక్కువ వస్తుంది కదా, ఈ బాగా పాటియాల, ఇది మంచిగా తినాలి, ఎవరు చేసినా చెప్పినా నేను చేసుకొనైనా తినాలి అన్నట్లు ఉంటుంది కదా. ఇంకా అలాంటి టైంలో ఇంకా మా డాడీ కూడా ప్రిపేర్ చేసి ఇస్తారు చికెన్ కర్రీ, కరివేపాకు చికెన్ కర్రీ. చూడడానికైతే బ్లాక్ చికెన్ టైప్లో నల్లగా ఉంటుంది కానండి, చూడడానికి టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా వెల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువ వేస్తే ఫ్లేవర్ కూడా అంత బాగుంటుంది. కొంతమంది ఏంటో కారం పొడి మొత్తం అయిపోయిన తర్వాత కొంచెం కచ్చా పచ్చగా అలా దంచేసి వేస్తారు. అలా కాకుండా ఇలా మిక్సీ పట్టేసుకున్నామంటే కారం అంతా మిక్సీ అయిపోద్ది కదా, టేస్ట్ అనేది బాగుంటుంది. కానీ ఈరోజు అన్ని పనులు అయిపోయాయి. ఈరోజు అన్ని పనులు అంటే అయిపోయాయి అంటే అవగొట్టాల మ్యాక్సిమం. ఈరోజు పచ్చడి చేయాలి, టమోటా పచ్చడి. నేను ఆల్రెడీ రీసెంట్గా ఒకటి అప్లోడ్ చేశాను కదా టమాటా పచ్చడి, కుక్కర్లో అంటే ఇడ్లీ పాత్రలో పెట్టి ఆ టమాటా పచ్చడి చేయాలి. ఈ కారం పొడి, ఇంకా ఏమైనా స్నాక్ ప్రిపేర్ చేద్దాము. ఇంక ఇవన్నీ కూడా బెంగళూరుకి పార్సిల్ అయితే పంపిస్తున్నాము. పార్సిల్ అంటే పార్సిల్ కాదులే అండి. ఫస్ట్ అయితే కారం పొడి చూద్దాం. కారం పొడి అయితే అంతా కూడా మిక్సీ పట్టేసాను, అడ్జస్ట్ చేసుకున్న ఉప్పు, కొంచెం చింతపండు కూడా వేసుకోండి. ఆ చింతపండు వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. మంట ఎక్కువగా ఉంటే అడ్జస్ట్ అవ్వచ్చు. ఇంక ఇదండి కారము, తేజకాయల కారం ఉంటుంది కదా, మంట మంటగా ఉంది. ఇంకా మా హస్బెండ్ అయితే అస్సలు తినరు మంట. ఇంక వీళ్ళకి ఇడ్లీలలో కావాలి అంట.
అని చెప్పేసి మనం ఆల్రెడీ ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా చట్నీ పప్పుని, ఇంకా అంతా కూడా ఫస్ట్ మంట తక్కువగా ఉంటే అది సరిపోద్ది, కారం కారం అనుకున్నాము. మంట అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇంక ఇలా అయితే చిన్నపిల్లలు కూడా అంటే మా సాత్వి వాళ్ళు ఇంకెవరైనా తినడానికి కూడా మంట ఎక్కువగా ఉంది అని చెప్పేసి ఇప్పుడైతే ఆ పప్పుల పొడి ఉంది కదా, ఆ పప్పుల పొడి మొత్తం మిక్స్ చేస్తూ ఉన్నాను. ఈ పప్పుల పొడి వల్ల కూడా టేస్ట్ వస్తుంది, ఇంకా మనకి కారం పొడి అనేది కొంచెం ఒదిగిస్తుంది ఎక్కువగా. చాలామంది ఏదో అంటే మనకి కొంచెం కారం పొడి ఎక్కువగా ఉండాలి కదా, ఇడ్లీ ఎంత ఉందో కారం పొడి కూడా ఒక 2-3 స్పూన్లు వేసుకొని తింటూ ఉంటాం ఒత్తిగా కలుపుకొని. ఇంకా అలాంటి వాళ్ళకైతే ఇలా చేసుకుంటే ఎక్కువ కారం పొడి చేతి నిండా ఉంటుంది, తక్కువ కారం పొడి కాకోకుండా. కొంచెం చింతపండు కూడా వేసుకుంటే చింతపండు వల్ల చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. చాలా ఈజీ ఇది కారం పొడి. ఇడ్లీలలోకి అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది మంచిగా. ఇంక కారం పొడి కూడా ఒక బాక్స్లో అయితే సర్దేశాను. ఇప్పుడైతే ఇంకా కారం పొడిని టేస్ట్ చేసే టైం అయితే వచ్చేసింది. ఒక ఇడ్లీలో కొంచెం మనం ప్రిపేర్ చేసుకున్న కారం పొడి వేసుకొని అలా కొంచెం నెయ్యి చుక్కేసుకొని అబ్బబ్బా తింటా ఉంటే సూపర్ ఉంటుంది. దీనికి ఏమంటారో తెలీదు, కొంతమంది పప్పుల పొడి అంటారేమో. పప్పుల పొడి అంటే పప్పుల పొడి వేరేలా చేస్తారు ప్రాసెస్. ఎండుమిర్చి ఎండబెట్టేసి వాటిని కొంతమంది ఏంచరు కూడా, ఏంచుకోకుండా ఈ చట్నీ పప్పు కలిపేసి మిక్సీ పడతారు. దీంట్లో ఇంకా ఎక్స్ట్రా కూడా ఏమి యాడ్ చేయరు. నేనైతే అన్నీ యాడ్ చేశాను. బాబా ఇంకా ఇలాగ నెయ్యి వేసుకొని కొంచెం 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 ఇలా తింటూ ఉంటే సూపర్ ఉంటుంది. కారం పొడిలో ఇలా నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సమయానికి ఏమైనా చట్నీ చేసుకోకపోయినా కానీ ఇలాగ చక్కగా తినేయచ్చు. ఒకవేళ చట్నీ తినాలి అనుకుంటే పప్పుల పొడి, సేమ్ పప్పుల పొడి అంటే చట్నీ పప్పు వేసాం కదా, కొంచెం వాటర్ చుక్కేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని అలా అలా తిప్పేసుకున్నామంటే యాజ్ టీజ్ చట్నీ లాగే ఉంటుంది. చట్నీనైనా తినేయచ్చు. పిల్లలు కొంతమంది నాకు చట్నీ ఏ కావాలని మారం చేస్తూ ఉంటారు కదా, అలాంటి పిల్లలకైతే బాగా యూజ్ అవుద్ది. మనకి ఎప్పటికప్పుడు అప్పుడు చేసుకోవడానికి ఇబ్బంది అయినప్పుడు అలా కొంచెం కలిపేసి చేసుకోవచ్చు. నేను ఇంకో చిన్న చిట్కా చెప్పనండి. మా ఇంట్లో ఎప్పుడు ఒకవేళ చట్నీ తినాలనిపించకపోయినా లేకపోతే చట్నీ సమయానికి లేకపోయినా కొంచెం పెరుగు తీసుకుని చక్కగా తీయటి పెరుగు ఉంటుంది కదా, తీయటి పెరుగులో ఆవకాయ ఆల్మోస్ట్ మనం సంవత్సరంకి సరిపడా స్టోర్ చేసుకుని పెట్టుకుంటాం కదా, ఆవకాయ గ్రేవీ ఉంటుంది కదా కారం కారము, ఆ గ్రేవీ అంతా కూడా ఆ పెరుగులో వేసేసి మొత్తం మిక్స్ చేసి కొంచెం సాల్ట్ వేసుకొని తింటే అదే అలా పెరుగన్నంలో పెరుగు వేసుకొని ఊరగాయ ముక్క లేకపోతే మాగాయ అంటారు కదా, అవి కొంచెం సాల్ట్ వేసుకుని అంతా మిక్స్ చేసుకొని అలా ఇడ్లీలో నంచుకొని తింటూ ఉంటే చట్నీ సూపర్గా ఉంటుంది. ఒకసారి అలా కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే ఇంకా పచ్చడి ప్రిపేర్ చేశాను. 1 kg పచ్చడి, 1 kg కూడా చూడండి ఎంత అయిందో, ఆ డబ్బా హాఫ్కి వచ్చింది.
తర్వాత అనిపించింది ఒక 2 kgs పెట్టినా పోయేదే, డబ్బా నిండా ఉండేది, వాళ్ళు చాలా రోజులు తినేవాళ్ళు అని చెప్పేసి. మా తమ్ముడు మా హస్బెండ్ ఇద్దరు బెంగళూరులో ఉన్నారు. అంటే నేను హెల్త్ ఇష్యూ వల్ల ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. పిల్లలందరూ అంటే ఇద్దరు చిన్నపిల్లలే కదా, ఇంకా పిల్లలు చూసుకోవాలి, అక్కడికి వెళ్ళిన ఇబ్బంది పడిపోతాను అని చెప్పేసి మా అమ్మ వాళ్ళు అయితే ఇక్కడే ఉండమన్నారు. ఒక 2 మంత్స్ తర్వాత అప్పుడు వెళ్ళొచ్చు. ఇంక ఇప్పుడైతే రేపు అంటే ఆపరేషన్ అయ్యి 1 మంత్ అవుతుంది. ఇంకా హెల్త్ చెకప్కి అయితే వెళ్ళాలి. ఇంకా మా హస్బెండ్ బెంగళూరు నుండి ఇక్కడ హాస్పిటల్కి అయితే విజయవాడకు వస్తారు కొన్ని వేరే పనుల వల్ల కూడా. ఇంకా నేను కూడా ఇటు నుంచి అయితే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని ఇంకా వీళ్ళకి ఇవన్నీ ఇచ్చేస్తాను. ఆయనే ఇంకా ఈవినింగ్ ట్రైన్కో బస్కో అయితే వెళ్తారు, ఇంక ఇంటికి రారు పిల్లల్ని చూడడానికి కూడా. వాళ్ళ కోసం ఈ గవ్వలు కూడా ప్రిపేర్ చేసాము. ఇంకా ఇదైతే వీడియో అయితే ఏం తీయలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద కనబడుతున్న బటన్ సబ్స్క్రైబ్.